నమస్తే, K twenty four news. ఈ నెల ఇరవై ఏడున హన్మకొండ జిల్లాలో ఎల్కతుర్తిలో జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ సభ మహాకుంభమేళంలా జరగనుందని మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ తెలిపారు. మానకొండూరులో విలేకరులతో మాట్లాడిన ఆయన గ్రామ స్థాయిలో ఏర్పాట్లు పూర్తయ్యాయని, ప్రతి గ్రామంలో పార్టీ జెండాలు ఎగరవేసి కార్యకర్తలు కాలినడకన ట్రాక్టర్లపై సభకు బయలుదేరుతున్నారని వెల్లడించారు. మానకొండూరు నియోజకవర్గం నుంచి సుమారు పదివేల మంది హాజరయ్యే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సభ పోస్టర్లు విడుదల చేశారు.
ముఖ్యంగా పాత్రికేయ మిత్రులతోని తెలియపరచడం ఏమంటే, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధన కోసము రెండు వేల ఒకటి ఇదే కరీంనగర్ గడ్డలో పుట్టినటువంటి పార్టీ. మొదటి సమ సింహగర్జనతో మొదలయ్యి సింహంలాగా గర్జించి పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమ పోరాటాన్ని కోట్లాది మందిని సమీకరించుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా బోధించు, సమీకరించు, పోరాడు అన్నటువంటి ఒక సిద్ధాంతాన్ని అమలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి నేతృత్వంలోని ఈ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు తొలుత తెలంగాణ రాష్ట్ర సమితికి ఆవిర్భవించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్ర యొక్క విస్తృత పరిధిని దేశవ్యాప్తంగా తీసుకురావాలన్నటువంటి ఆలోచనతోని దాన్ని భారత రాష్ట్ర సమితిగా మార్చుకున్నటువంటి నేపథ్యంలో ఈ పార్టీ పుట్టి ఇరవై ఐదు సంవత్సరాలు జరుగుతూ ఉన్నది. ఒక ప్రాంతీయ పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఒక పది సంవత్సరాలు అధికారాన్ని పాలించినటువంటి పార్టీ, సాధించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి దీన్ని వజ్రోత్సవ సభ ఎల్కతుర్తి వరంగల్ జిల్లాలో చాలా ఘనంగా ఇరవై ఏడవ తారీఖు రోజున నిర్వహిస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఈ రజతోత్సవ సభకు మానకొండ నియోజకవర్గం నుంచి సుమారుగా ఒక పదివేల మందిని సమీకరించాలన్నటువంటి నిర్ణయంతో, గౌరవ కేసీఆర్ గారి నిర్ణయంతో, కేటీఆర్ గారి ఆదేశానుసారము ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగినది. ఇక్కడ నుంచి మాకు పదివేలు పార్టీ పరంగా నిర్ణయం జరిగినప్పటికీ కూడా చాలామంది అలా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఇలా వేలాదిగా వందలాదిగా తరలి రావడానికి కోసం చాలా ఆసక్తి చూపుతున్నందుకు నిజంగా మాకు చాలా సంతోషంగా ఉన్నది. చాలామంది అనుకుంటా ఉన్నారు, చాలామంది ఏం చెప్తున్నారంటే ఈ కాలంలో జరిగినటువంటి ఒక మహా కుంభమేళ ఎట్లనో అలాగే ఇది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుంభమేళగా మేము భావించుకుంటున్నాం. కాబట్టి మేము చాలా పిల్ల జల్లతోని చాలా స్వచ్ఛందంగా రావడానికి కోసము వాళ్ళు కూడా చాలామంది అంటే మా నుంచి బస్సులు ఆశించకుండానే మాకున్నటువంటి సదుపాయాన్ని, రవాణా ట్రాన్స్పోర్ట్ సహాయాన్ని తయారు చేసుకుని కోసం కూడా రావడానికి కోసము చాలామంది మెసేజ్లు పెట్టి చాలామంది చెప్తా ఉన్నందుకు వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ఎట్లా పోవాలి, ఏ విధంగా పోవాలని ఆ రోజు ప్రతి గ్రామంలో కూడా మా గులాబీ జెండా, మా యొక్క పార్టీ జెండాను ఎగురవేసి అక్కడ నుంచి మా బస్సులు కానీ మా మా వాళ్ళు కానీ కార్యకర్తలు కానీ అక్కడ నుంచి ప్రారంభం అవుతూ ఉన్నారు. ఆ రోజు నాకు తెలిసి మానకొండూరు మండలం నుంచి పన్నెండు గంటలకు బయలుదేరే విధంగా సభా ప్రాంగణానికి ఒక మూడు గంటల వరకే చేరుకునే విధంగా మేమంతా కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటున్నాము. ఎందుకనంటే సాయంత్రము నాలుగు ఐదు అయిందంటే నాకు తెలిసి ఎల్కతుర్తి నుంచి మానకొండూరు దాకా కూడా మొత్తము బస్సులన్నీ ఒకదాని దగ్గర ట్రాఫిక్ అయిపోతుంది. అసలు అంటే చీమల దారలాగా సమ్మక్క సారక్క జాతరలాగా వాతావరణం కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇక్కడ నుంచి ఆదిలాబాద్ కానీ నిజామాబాద్ వాళ్ళు కానీ అటు నుంచి సగం కరీంనగర్ వాళ్ళు కానీ ఇదంతా కూడా ఇదే రూట్లో రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి నాకు తెలిసి ఒక మహాకుంభమేళలాగా అక్కడ నుంచి ఇక్కడి వరకు కూడా మొత్తం రోడ్లన్నీ బ్లాక్ అయ్యే పరిస్థితులు ఉన్నది. కాబట్టి మా వాళ్ళని అందరినీ కూడా నియోజకవర్గం మానకొండూరు అని మాకు ఎందుకంటే బెజ్జంకి గన్నేరువరం కొంత భాగం, ఇల్లంతా కొంత హుస్నాబాద్ నుంచి ఎల్కతుర్తి చేరుకుంటూ ఉంటున్నారు. ఇక్కడ నుంచి తిమ్మాపూరు, మానకొండూరు, గన్నేరువరం కొంత భాగము, అలాగే కేశవపట్నం మాత్రమే ఈ రూట్లో హుజరాబాద్ నుంచి ఎల్కతుర్తి రావడానికి కోసం వాళ్ళకి ఏర్పాటు చేయడం కూడా జరిగినది. కాబట్టి అందరు కూడా జాగ్రత్తగా అదే తరలి రావాల్సిందిగా మీ ద్వారా అందరు కూడా మా కార్యకర్తలు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా దానికి సంబంధించినటువంటి పోస్టర్ను కూడా రిలీజ్ చేస్తాం.
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ మహాసభ.
రసమైన గారి నాయకత్వం, రసమైన గారి నాయకత్వం, రసమైన గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.